విదురుడి గురించి కొన్ని ముఖ్య విషయాలు విందాం. వ్యక్తిగా గుర్తింపు పొందినవాడు విదురుడు. ధర్మానికి కట్టుబడి ఉండేవాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఎవరింట్లోనూ భోజనం చేసేవాడు కాదట. కానీ ఒక్క విదురుడి ఇంట్లో మాత్రం ఆయన ఆతిథ్యాన్ని తీసుకునేవాడు. అంత గొప్పవాడు విదురుడు. మహాభారత కాలంలో గొప్ప మేధావి విదురుడని, అద్భుతమైన విధానాలు పాండవులను విజయం వైపు నడిపించేవని ఆయన ఆలోచనలు అందరూ అంటారు. అవే విధానాలు నేటికి మానవ మనుగడకు సంబంధించినవి కూడా ఉంటాయి. ఈ విదురుడు ఎవరో కాదు, పాండురాజు ధృతరాష్ట్రుల సవతి సోదరుడే. ఈయన కురువంశ పితామహుడైన భీష్మ మహారాజు దగ్గర శిక్షణ పొందాడు. అందుకే ఈయన గొప్ప మేధావిగా గుర్తింపు కూడా పొందాడు. ఈయన ధృతరాష్ట్రుని పాలనలో మంత్రిగాను విజయవంతంగా పనిచేశాడు. విదురుడు లేందే ధృతరాష్ట్రుడు ఒక్క రోజు కూడా ఉండేవాడు కాదట. పాండవులకు కౌరవులు తలపెట్టిన కొన్ని చెడు కార్యక్రమాలు విదురుడు ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. పురాణాల్లో ఇలా చెప్పాయి. అయితే వ్యక్తిగతంగా విదురుడు ధర్మానికి కట్టుబడి ఉండేవాడు కదా. ఈయన చాలా నీతిగా నిజాయితీగా బతికేవాడు. ఈయన ఆచరణ మామూలు మనుషులు కూడా ఆచరించగలిగే విధానాలు ఉంటాయి. విదురుని నీతి ప్రకారం మనలో ప్రతి ఒక్కరికి తెలివితేటలు ఉన్నాయి. ఎవరైతే తమ తెలివితేటలను సరైన కాలంలో వాడతారో, సమయస్ఫూర్తిగా ఉంటారో అలాంటి వ్యక్తులే జీవిత కాలంలో సక్సెస్, విజయాన్ని పొందుతారు. ఇది మొదటి నీతి విదురుడిది. విదురుడి రెండో నియమం ఏంటో తెలుసా? సమాజంలో మీకు గౌరవం లభించడం అనేది మీ ప్రవర్తన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఎవరైతే ఆచితూచి మాట్లాడే స్వభావం కలవారో అలాంటి వ్యక్తులనే సమాజంలో ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు, ఎక్కువగా గౌరవిస్తారు కూడా. అంతేకాదు, మీకు చాలా సందర్భాల్లో సహకరిస్తారు. విదురుడి మూడో నియమం ఏంటో తెలుసా? ఎవరైతే తన ఇంద్రియాలపై నియంత్రణ సాధించటంలో విజయం పొందుతారో అలాంటి వారు ప్రతి ఒక్క విషయంలోనూ ఖచ్చితంగా విజయం సాధిస్తారట. అంతేకాదు, ప్రతి చోట వీరికి గౌరవం కూడా దక్కుతుంది. విదురుని నాలుగో నియమం ప్రకారం అయితే జ్ఞానం ఎక్కువగా ఉంటుందో అలాంటి వ్యక్తులు అందరికీ నచ్చుతారు. అయితే వీరి జ్ఞానాన్ని ఎవరితో అయినా పంచుకున్నప్పుడు మాత్రం వీరికి ప్రతి చోట గౌరవమే వస్తుంది. వీరు అనవసరమైన సందర్భాల్లో ఎలాంటి విషయాల్ని పంచుకోకూడదు. అవసరమైన వారికి మార్గదర్శకంగా వీళ్ళు ఉపయోగపడాలి. వీరు తమ జ్ఞానాన్ని పంచుకోవటం వల్ల ఎలాంటి నష్టమూ ఉండదు. విదురుని ఐదో నీతి ప్రకారం ప్రతి ఒక్కరిలోనూ ధైర్యం, శక్తి అనేది ఉంది. అయితే ఎవరైనా సరైన సందర్భంలో ధైర్యంగా మాట్లాడతారో, నిజాన్ని నిర్భయంగా చెప్తారో అలాంటి వారికి సమాజంలో ఖచ్చితంగా గౌరవం, నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు వాస్తవాలు మాట్లాడాలనుకుంటే ఏ మాత్రం భయపడవద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళండి అంటాడు విదురుడు. విదురుని ఆరో నియమం ఏంటంటే, ఎవరైతే పరిస్థితులను తగ్గట్టు నడుచుకుంటారో అలాంటి వారికి అన్ని చోట్ల గౌరవం వస్తుంది. వీరు గౌరవం పొందడానికి 100% అర్హులని మహాత్మా విదురుడు విశ్వసిస్తాడు కూడా. పరిస్థితులను అర్థం చేసుకోవటంలోనే మన పరిపక్వత బయటపడుతుంది. విదురుని ఏడో నియమము, ఎవరైతే దాన ధర్మాలు చేసే మంచి లక్షణాలు కలిగి ఉంటారో, సమాజ శ్రేయస్సు కోసం తమ వంతు సహకారం వాళ్ళు ఎవరు అందిస్తారో అలాంటి వ్యక్తులను సమాజంలో గౌరవం, కీర్తి ఎప్పుడూ లభిస్తుంది. విదురుని ఎనిమిదో నియమం ప్రకారం ఎవరైతే ఇతరులకు సహాయం చేయటంలో ఎల్లప్పుడూ ముందుంటారో ఎల్లప్పుడూ సమాజంలో ప్రత్యేక గౌరవము వాళ్ళకి లభిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి వ్యక్తులే కావాలని కూడా కోరుకుంటారు. సహాయం చేయాలనే తపన ఉండే వారికి ఎల్లప్పుడూ ప్రజల మద్దతు కూడా లభిస్తుంది. ఇంత మంచి లక్షణాలు ఉండబట్టే మన విదురుడికి ఇంత గొప్ప పేరు వచ్చింది. ఆయన మహాత్మా అని కూడా పిలిచేవారట. ఇది విషయం. ఇంకోసారి ఇంకో విషయం తెలుసుకుందాం.